శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. నేను ఎప్పుడు కూడా ప్రాక్టికల్గా ఉంటాను. శరీరము దృఢంగా ఉండాలి, శరీరము ఆరోగ్యవంతంగా ఉండాలి. అంటే ఏం చేయాలి? మనము సరైనటువంటి ఫుడ్ ఇవ్వాలి, ఫ్యాట్ రాకుండా చూసుకోవాలి. అలాగే శరీరానికి శ్రమ అనేటువంటిది ఖచ్చితంగా ఇవ్వాలి. సృష్టి సృష్టికి అన్ని జీవులు సమానమే. మనం కూడా సృష్టి దృష్టిలో ఒక జీవమే. మనము మన శరీరాన్ని ప పటిష్టంగా ఉంచుకోవాలి అంటే ఖచ్చితంగా శారీరక ధర్మాన్ని పాటించాల్సిందే. నేను మంత్రం చదువుతున్నాను కదా అని చెప్పేసేసి నిర్లక్ష్యంగా ఉంటే కుదరదు. ఇక్కడ ధర్మం ఏమిటి? ఇదే ప్రకృతిలో ఉండేటువంటి ధర్మం ఏమిటి? సాక్షాత్తు భగవంతుడైనా సరే శరీర శరీరాన్ని ధరించి భూమిపైకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రకృతి నియమాలు పాటించాల్సిందే. ఎక్కడికి వెళ్తే అక్కడ ఆ నియమాలు మనం పాటించాల్సిందే. ఎక్కువ కాలము మేము కూర్చొని సాధన చేస్తూ ఉంటాం, కూర్చునేటువంటి పని ఉంటుంది కనుక శరీరం ఇబ్బంది కాకుండా మనం చూసుకోవాలి. కనుక ఖచ్చితంగా మేము యోగాను, కార్డియో ఎక్సర్సైజ్లో, లేకపోతే ఏదైనా సందర్భం వచ్చినప్పుడు జిమ్కి వెళ్ళడము, ఇట్లాంటివన్నీ మేము ఖచ్చితంగా ప్రాక్టీస్ చేసుకోవాలి, వెళ్ళాలి. అప్పుడు మన శరీరం దృఢంగా ఉంటుంది. నేను మంత్రము ఉపాసన చేస్తున్నాను కదా అని అంటే ఇప్పుడు యోగులు కూడా ఆసనాలు వేయడానికి కారణం అదే. ఆ ధర్మాన్ని మనం పాటించాలి. ఇక అంటే నా శరీరం పైన నేను దృష్టి పెట్టుకోవాలి, అలాగే మనసు పైన దృష్టి పెట్టుకోవాలి. నా సాధన నేను తీవ్రతరం చేసుకుంటూ వెళ్ళాల్సిందే. నా మంత్ర సాధన, నా విధానాలు నేను ముందుకు తీసుకువెళ్ళాల్సిందే. తర్వాత ఇప్పుడు బయట నుండి కొన్ని హోమాలు చేయాలి. హోమాలు చే చేపించుకునేటువంటి వాళ్ళు ఉంటారు, సమస్య పరిష్కారం వైపు వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు. ఇవన్నీ కూడా మనం చేసుకుంటూ ఉండాల్సిందే. అలాగే ఫ్యామిలీ మెయింటెనెన్స్ కూడా సాధ్యమైనంత వరకు కంట్రోల్గా ఉంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. కంట్రోల్గా అంటే ఇంకేం లేదు, ఒక సిస్టమేటిక్గా నడుస్తుందా లేదా అనేటువంటిది మనం చూసుకుంటూ ఉండాలి. మన ఎవరైనా ఎవరైనా కూడా ఒక సిస్టమ్గా వెళ్ళేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పినాన్ని మీరు కూడా ఖచ్చితంగా పాటించాల్సిందే. ఇవన్నీ చేసుకుంటూ ఇప్పుడు ఏంటంటే Dasa Mahavidhya సిద్ధపీఠాన్ని మనం రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇంకా దానికి ఇంతవరకు జరిగినటువంటి ప్రణాళికలన్నీ వేరు, ఇక ముందు జరగబోయేటువంటిది వేరుంటుంది. అదంతా సేవా దృక్పథంతో వెళ్ళాల్సినటువంటి విధానంగా ఉంటుంది. ఇంకా అన్ని ప్రతీది కూడా తగ్గించుకుంటూ, ఫీజు నుండి మొదలుకుని ప్రతీది కూడా తగ్గించుకుంటూ, చాలా తగ్గించుకుంటూ రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒక పీఠం అనుకున్నప్పుడు పీఠం యొక్క ధర్మాన్ని మనం పాటించాల్సిందే, పీఠ పీఠం యొక్క పద్ధతులు పాటించాల్సిందే. సరే, మనము ఒక గోశాల లీజుకు తీసుకొని పెట్టడం జరిగింది.
ఆ లీజుకు తీసుకున్న దగ్గర వాళ్ళకి ఏదో సమస్య ఉంటుంది, వాళ్ళు మనకు లీజుకు ల్యాండ్ ఇస్తారు, వాళ్ళకి ఏదో సమస్యలు వస్తాయి, మనము కాల్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మళ్ళీ అక్కడ నుండి మనం ఇంకొక వైపుగా మనం షిఫ్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ లీజు అంటే ఇలాగే ఉంటుంది ఈ తతంగం అంతా కూడా. ఇలా మేము ఎన్నో రకాల వైవిధ్యంగా మనం వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నాము కనుక వీటన్నిటిపైన మనము దృష్టి పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మనం విస్తరిస్తూ ఉండేటువంటి సందర్భంలో మన చైతన్యాన్ని విస్తరింప చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే ప్రతిదానికి కొంత సమయాన్ని కేటాయించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కనుక వీడియోలు చేయడం ఒక్కొక్కసారి లేట్ అవుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు ఒక నెలలో ఇరవై వీడియోల వరకు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇరవై వీడియోలు వస్తాయి మీకు. సరే, ఒకసారి అటు ఇటు అనుకున్నా మీకు పద్దెనిమిది వీడియోలు అయితే టూ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి, డే బై డే వస్తాయి. కొన్ని సందర్భాల్లో సరే ఇది వాంటెడ్ అనుకున్నప్పుడు రెగ్యులర్గా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇదంతా ఉంటుంది కనుక. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే వీడియోలు సుమారు ఎనిమిది వందల యాభై పై పైచెలుకు వీడియోలు ఉన్నాయి. ఒక మంత్ర విధానం పైన ఇన్ని వీడియోలు పెట్టాను. ఎందుకు పెట్టాను అంటే ఇన్ఫర్మేషన్ అంతా మీకు చేరాలి, నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. సరే, ఎవరైనా ఒక ఒకటి రెండు వీడియోలు చూసినప్పుడు ఆ గురుగారు ఏదో చెప్తున్నారని చెప్పేసి ఆ మిగతా వీడియోలలో కూడా చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కొంత ఎలా ఉంటుందంటే గురుగారు దీనిపైన ఒక వీడియో చేయండి అని ఎవరో ఒక వాట్సాప్ పెడతారు. తీరా చూస్తే అది ఎప్పుడో రెండు సంవత్సరాల కిందట ఎప్పుడో ఆ వీడియో చేసి ఉంటారు. ఒక పుస్తకం అయితే అన్ని అందులో అన్నీ ఉంటాయి, చూసుకుంటూ తెలుసుకుంటారు. ఈ వీడియోలో ప్రతిదీ చూడలేరు కదా, గురుగారు ఇక్కడ ఏం చెప్పారని చెప్పేసి చూసుకుంటూ వెళ్ళలేరు కదా. సో అందుకని ఒక్కొక్కసారి మళ్ళీ ఆ వీడియోలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ వీడియోలు లేట్ కావడానికి ఇది కారణమవుతుంది కనుక అందరూ గమనించుకోండి. ఒకవేళ వీడియోలు కనుక రాకపోయినట్టయితే మీరు పాత వీడియోలు ఏదైనా ఉంటే మీరు వాటిని రిపీటెడ్గా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఒకటి చూశారు, దానికి లింకప్ ఇంకేదో వస్తుంది, దాన్ని చూడండి. అలా కొన్ని వీడియోలు చూస్తూ ఉంటే మీకు నేను ఏం చెప్తున్నాను అనేటువంటిది అవగాహన అవుతుంది. నాది ఒకే ఒకే ఒక విధానంతో చాలా చాలా ముందుకు వెళ్ళే తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఒక వ్యక్తిని శక్తివంతం చేయడం, ఆ వ్యక్తి పర్ఫెక్ట్గా ఎదగాలి, అతడు తన శక్తి సామర్థ్యాలను గుర్తించాలి, ముందుకు తీసుకువెళ్ళాలి. అలాగే దైవశక్తిని మంత్రం ద్వారా పట్టుకోవాలి. అలాగే తను తన క్యారెక్టర్ బిల్డప్ చేసుకుంటూ ఒక సిస్టంగా వెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే బ్లాక్ మ్యాజిక్ లాంటివి జరగకుండా చూడాలి. అలాగే తను ఒక స్పృహలో ఉంటూ తన కుటుంబాన్ని ఒక గొప్ప స్థితికి తీసుకువెళ్తూ ఆర్థికంగా కూడా ఎదిగేటువంటి ప్రయత్నం చేయాలి. ఒక వ్యక్తి తను ఒక శక్తిగా మారాలి అనేటువంటిది నా ఉద్దేశం. ఎంతకాలం మనం ఇతరులపై డిపెండ్ అయి ఉంటాము? ఊకే పదే పదే ఎవరైనా శిష్యులు వస్తూ ఉంటే కూడా నేను విసుక్కుంటాను.
సరే, ఒకసారి మంత్రోపదేశం తీసుకున్నారు, ఒక ఐదారు సార్లు వాళ్ళు రావచ్చు, తప్పులేదు, ఐదారు సార్లు రావచ్చు, వాళ్ళకి డౌట్స్ వస్తుంటాయి, అనుభవాలు వస్తూ ఉంటాయి ఇలా. కానీ ఐదారు సార్లు కాకుండా ఒక పది నుండి ఇంకొక ఇరవై సార్లు వస్తున్నారు అంటే దాని అర్థం ఏంటిదంటే వాళ్ళు సరిగ్గా ఆ విధానాన్ని పట్టుకోలేదు, డిపెండ్ అవుతున్నారు, ఇంకా ఇంకా డిపెండ్ అవుతున్నారు. ఎదగండ్ర నాయన అంటే మీరు డిపెండ్ అయ్యేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఒకసారి విసుక్కొని ఏంట్రా బిడ్డ మీకు చెప్పింది అంటే మీరు ఏం చేస్తున్నారు, మీరు ఒక ఇరవై రోజుల వరకు సాధన చేసిన తర్వాతనే నాతో మాట్లాడాలి, అంతవరకు నాకు మాట్లాడకూడదు అని అన్నారు అనుకోండి, గురుగారు కోపం చేస్తున్నట్టున్నారు అని చెప్పేసి స్ట్రాంగ్గా మంత్ర విధానాన్ని పట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. అప్పుడు అది అలవాటుగా మారుతూ ఉంటుంది. పిల్లల్ని కూడా హోంవర్క్ పూర్తి చేసిన తర్వాతనే మాట్లాడలేరా అని అన్నాం అనుకోండి, పిల్లల్ని మాట్లాడాలి బిడ్డ అని ఏం చేస్తారు, ప్రాక్టీస్ అలా వాళ్ళకి అలవాటు అయిపోతూ ఉంటుంది. అలవాటు అయిపోయింది అంటే ఫార్టీ డేస్ కనుక అలవాటు అయిందంటే మైండ్కు ఇక అది అలాగే తీసుకువెళ్తూ ఉంటుంది, అంతా మన చేతిలోనే ఉంటుంది. కనుక ఇవన్నీ ఉంటాయి. కనుక ఈ వీడియోలు తీయడం అనేటువంటిది ఒక్కొక్కసారి వీలు పడట్లేదు. మీరు ఇంకా ఏం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి నెల మాత్రం పద్దెనిమిది నుండి ఇరవై వీడియోల వరకు మీకు ఖచ్చితంగా రావడం జరుగుతుంది. అందరికీ బ్లెస్సింగ్స్.